విశాఖ జిల్లా ఆనందపురం మండలంలోని పలు గ్రామాల్లో తెలుగుదేశం అభ్యర్థి గంటా శ్రీనివాసరావు తనయుడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉపాధి హామీ కూలీల బాధలను తెలుసుకుని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సమస్యలు తీరుస్తామని హామీ ఇచ్చారు. భవిష్యత్ తరాల కోసం కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని ప్రజలను కోరారు.
ఇవాళ ఇక్కడ పెద్దిపాలెం వచ్చాక నిరుశబ్దం చూస్తుంటే ప్రజల్లో నిజంగా బాధాకరంగా ఉంది. అందుకేనేమో మన జగన్ గారు బయట తిరగట్లేదు. ఇక్కడ ప్రజలందరూ ఒకటే అంటున్నారు, ఇచ్చిన వాళ్ళకి ఇచ్చి మీరేమో వచ్చి మాకు ఇవ్వకపోతే ఎలా అండి, మీకు ఇంత గెలిపించినప్పుడు అని అంటున్నారు. దానికి ఒకటే ఒకటండి మన పరిష్కారం, అదేంటంటే మన బాబు గారు రావాలి. మీరందరూ సైకిల్ గుర్తుకు వేస్తేనే ఆ ప్రభుత్వాన్ని మార్చగలం. ఇంటింటి కొలాయి కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని మనం అర్జెంట్ గా ప్రభుత్వాన్ని మార్చే పద్ధతిలో మనందరం ఈసారి ఓటేయాలని కోరుకుంటూ, నాన్నగారిని మీరు ముందే చూస్తున్నారు, రెండు వేల పద్నాలుగులో నుంచి అక్కడ పనిచేసిన పద్ధతి, ఇక్కడ జరిగిన అభివృద్ధి, సంక్షేమం అన్ని మీరు ఆలోచించుకొని ఈసారి మన నాయకుడు గంటా శ్రీనివాసరావు గారికి వేసి ఎంపీ సీట్ కి రెండో ఓటు భరత్ గారికి వేయాలని కోరుకుంటూ, రాష్ట్రాన్ని కాపాడగలిగిన ఏకైక వ్యక్తి బాబు గారు. సైకిల్ రావాలి, సైకిల్ రావాలి.